ఏంటి అసలు అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో జరుగుతున్నటువంటి అంశాలు చూస్తూ ఉంటే మరి గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఏం జరిగింది అంటే మహిళలకి అసలు రక్షణ అనేటువంటిది ఉందా అనేటువంటిది కూడా అనేక ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అంటే బయటికి వస్తున్నటువంటి అంశాలు ఇవి మాత్రమే, బయటికి రానటువంటి అంశాలు, బయట వేధించబడినటువంటి అంశాలు బయటికి రాకుండా ఎంతోమంది ఉన్నటువంటి అంశాలు చాలా ఉన్నట్లుగా ఉన్నాయి. మరి వాటన్నిటి మీద ప్రభుత్వం ఏదైనా ఒక ప్రత్యేక సెల్ని ఏర్పాటు చేస్తే, ప్రభుత్వం వాటికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కాన్ఫిడెన్షియల్ ఒక సెల్ని ఏర్పాటు చేస్తే దాంట్లో ఫిర్యాదును కనుక సేకరిస్తే కనుక చాలామంది బాధితులు గతంలో చేసినటువంటి అరాచకాలన్నీ కూడా బయటికి చెప్పేటువంటి పరిస్థితి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయాలు కలుగుతూ ఉన్నాయి. సుబ్బారావు గారు నమస్కారం అండి. లాయర్ గారు లాయర్ గారు నమస్కారం.
నమస్తే అండి వంశీ గారు, నమస్తే.
నమస్కారం లాయర్ గారు. ఏంటి సార్, ఏంటి అనంతబాబు ఆ వీడియో చూసినట్లున్నారు, చూస్తుంటే ఏంటి అతను నేనేమన్నా నేను కాదు అది మార్ఫింగ్ అంటున్నాడు, ఏంటి మీకేమనిపిస్తుంది?
నమస్తే అండి.
మీరు ఆ వీడియో చూస్తే అతనా అతను కాదా? ఎందుకంటే ఆ కేసు మొత్తాన్ని మీరే ఫాలోఅప్ చేశారు, వాదించారు, యుద్ధం చేశారు, పోరాడారు.
అవునండి
ఏంటి సుబ్బారావు గారు?
అవునండి. ఇంకా గతంలో కూడా మాధవ సంఘటనలో కూడా అదే బాణి తీసుకున్నారు కదా రోజా లాంటి వాళ్ళు కూడా.
అవును.
కాబట్టి స్పష్టంగా ఆయన మొహం కనపడతా ఉంటే, ఆయన మాటలు వినపడతా ఉంటే దాంట్లో మార్ఫింగ్ అని చెప్తున్నా అంటే ఇంతకన్నా దారుణమైన సంఘటన వేరొకటి లేదు. ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించేది కూడా ఇలాంటి వ్యక్తులనే.
ఓకే.
ఎందుకంటే గతంలోనే మనం అనుకున్నాం, మహాన్యూస్లోనే లక్ష్మి గారు వీళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చాలా స్పష్టంగా అతను ఎన్ని కుంభకోణాలు ఉన్నాయో ఆయనకి, ఆయన మరొక కలప కలప ఏంటి, రంగురాళ్ళు ఏంటి, లేకపోతే ఈవెన్ అక్కడ ఆదివాసీల కోసం నీటి సాగు తాగునీరు కోసం పెట్టిన రిజర్వాయర్ నీరు సైతం ఈయన రెండు వందల ఎకరాలు దాదాపు చేపల చెరువులు వేసేసి ఆ నీరంతా అక్కడికి మరలిస్తున్నా అక్కడ అధికారులు నిమ్మక నీరెత్తుగా ఉన్నారు. అనేక మంది మహిళల మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగనే ఈ ధనలక్ష్మి మొన్నటి వరకు ఎమ్మెల్యే చేసిన అతను వాళ్ళ భర్త నాతో పెట్టి మొరబెట్టుకున్నాడు. ఆయన అడ్వకేట్, అడ్వకేట్ ఆమె భర్త. ఆయన ని నిర్బంధించేసి వేధించి భయపెట్టేసి ఆయన చేత కాగితాలు రాయించేసి ఇక్కడ లేకుండా ఆయన్ని పరారు వేరే ప్రాంతం ఖమ్మం ప్రాంతానికి పంపించేశారు. అంటే ఆ అతని పిల్ల భార్యను కూడా తనకు కాకుండా చేసి తన అదు మన అనంతబాబు తన అధీనంలో తెచ్చేసుకున్నాడు.
ఓ అంటే మొన్నటి వరకు వైసీపీ మొన్నటి వరకు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ధనలక్ష్మి ధనలక్ష్మి భర్తను కూడా వేధించి అతన్ని అక్కడి నుంచి సంతకాలు పెట్టించి పంపించేశారు.
కాబట్టి ఇవన్నీ బహిరంగ ధనలక్ష్మి
ఇది అనంతబాబు.
పంపించేశారు.
ఓ
పంపించేసి ఆమెని తన అధీనంలో తెచ్చుకున్నాడు, అనంతబాబు అధీనంలో తెచ్చుకున్నాడు.
ఓ ఓకే.
కాబట్టి వాళ్ళ భర్త ఆ గొడవప్పుడు నాకు ఫోన్ చేసి చాలా బాధ వేసిందండి.
ఓ ఓ ఇది ఒక అంశం.
చాలా బాధపడ్డాడు. ఇలా నన్ను ఏంటి ఇలా అయింది, ఏం చేస్తున్నావా అంటే నన్ను ఏముందండి, నన్ను భయపెట్టి చంపుతామని భయపెట్టారు, అక్కడ ఉంటే చంపేస్తారేమో అని చెప్పేసి నేను పారిపోయి ఖమ్మం వచ్చేసానని అని చెప్పాడు.
ఓ
అంటే ఈయన యొక్క వ్యవహార శైలికి అది ఒక చక్కటి నిదర్శనం అండి. కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు, ఈయన ఆనాడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా ఏ విధంగా పోలీసులను కానీ అక్కడ అధికారులను కానీ ప్రభావితం చేసి వాళ్ళ ద్వారా ఎన్ని అక్రమాలు చేశాడో, మహిళల మీద ఎటువంటి అక్రమాలు చేశారో అన్నీ తెలుసు. కానీ ఎవరు నోరెత్తినా వాళ్ళ మీద కేసులు పెట్టిస్తారని భయపడి వాళ్ళు పాపం నోరు మూసుకుని కూర్చునేవాళ్ళు.
ఓ
ఈ రోజున మీరు విడుదల చేసినంటే ఆ వీడియో ఇంకా మీరు పూర్తిగా విడుదల చేయాల, ఎందుకంటే కొంత మౌలికమైనటువంటి నిబద్ధత ఉన్నది కాబట్టి, ప్రిన్సిపల్స్ ఉన్నాయి కాబట్టి అవి అటువంటి అసభ్యకరమైనవి బహిర్గతం చేయకూడదని చెప్పేసి కట్ చేసి కొన్ని కొన్ని అంశాలు మాత్రం మీరు మీడియా ద్వారా ఈ రోజున ప్రజల్లోకి పంపించారు. కానీ చాలా స్పష్టంగా ఆయన యొక్క వ్యవహార శైలి, జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తారో ఇది చాలా స్పష్టంగా. ఎందుకంటే వీధి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన తర్వాత, డోర్ డెలివరీ చేసిన తర్వాత ఆయన్ని విడుదల చేయమని సుప్రీంకోర్టులో వాదించినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ.
అతను విడుదల చేయమని
విడుదల చేయమని. అలానే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతను దళితులను చంపిన హీరోలాగా ఫోకస్ చేస్తూ దండలతో పెద్ద ఎత్తున ఊరేగించిన పార్టీ. అతన్ని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని పెద్ద ఎత్తున ఆయనకి ప్రాముఖ్యత ఇచ్చేసి వాళ్ళకి కావాలి అతను ఎవరి పేరైతే చెప్పారో వాళ్ళకి సీట్ ఇచ్చిన పరిస్థితి. అంటే ఎవరిని ప్రోత్సహిస్తా ఉన్నావు నువ్వు? బయటకు వచ్చి ఇప్పుడు నీతి కబుర్లు చెబుతున్నావు, లేకుంటే అక్కడ ఎవరో పదిహేడు మంది చనిపోయారు కదా అని చెప్పేసి రాజకీయ ప్రతీకంగా శవరాజకీయాలు చేస్తా ఉన్నావు. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి.
ఓకే,
ఇప్పటికి నేను కూడా గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, డీజీపీ గారికి దాదాపుగా ఏడు పేజీలు మొత్తం వాస్తవాలు రాస్తూ పెట్టా. ఇతని మీద నుండి ఏమేమి అక్రమాలు ఉన్నాయి, వాటి మీద కూడా విచారణ జరపాలి, అలానే వీధి సుబ్రహ్మణ్యం కేసులో రీఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి అని.
అవును,
కాబట్టి ఇటువంటి వ్యక్తులు దురదృష్టవశాత్తు ఇంకా ఎమ్మెల్సీగా చట్టసభల్లో కొనసాగుతూ ఉంటుండే. అలాంటి వాళ్ళ చట్టసభలో సీట్లు ఇస్తారంటే మనం చూసాం కదా శ్రీకాకుళం ప్రాంతంలో ఏం జరిగిందో టెక్కలి, అలానే పిల్లలు రామకృష్ణారెడ్డి ఏం చేస్తున్నాం చూసాం కదా.
ఓకే,
ఇలాగా అనేక సంఘటనలు వెలుగు చూస్తా ఉన్నాయి. అంటే మినిమం ప్రాథమికంగా విలువలు లేనటువంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించాడు. తద్వారా దానికి నిదర్శనమే ఈ రోజున అనంతబాబు చేసినటువంటి ఈ యొక్క వికృత చేష్టలు.
ఎస్,
అంటే ఇది ఇది మొదటిసారి కాదండి, గతంలో చూసాం కదా ఎంపీ హోదాలో ఉన్నటువంటి మాధవ్ ఏం చేశాడు, ఎంత దారుణంగా.
అవును,
ఆ రోజు కూడా వాళ్ళు అదే చెప్పారు కదా, ఈ మార్ఫింగ్ అన్నారు.
అవును,
మార్ఫింగ్ అంటే ఎక్కడ ఆధారం ఉంది, దాని చట్టపరమైన చర్యలు నువ్వేం తీసుకున్నావు? కాబట్టి ఈ రోజు కూడా చాలా స్పష్టంగా ప్రజలు గమనించారు. ఆదివాసీ ప్రాంత ప్రజలు కానివ్వండి, ఈ జిల్లా తూర్పుగోదావరి జిల్లా ప్రజలు కానివ్వండి, ఆయన యొక్క ఆ మా పరిస్థితి
సుబ్బారావు గారు, నాకు ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు,
ఎక్స్పోర్ట్ చేస్తాడు విధంగా ఉద్యో ఉద్యోగస్తులను సైతం లొంగ తీసుకుంటాడు.
సుబ్బారావు గారు ఓకే,
ఇవన్నీ అక్కడ ఉన్న ప్రజలకి ఈ రోజు తెలిసిన సంఘటనలైంది అవి. ఈ రోజున మీడియా ద్వారా ఈ రోజున రాష్ట్ర ప్రజలకి వెలుగు చూసినాయి తప్ప ఆ ప్రాంత ప్రజలందరికీ ఇది నిత్యం నిత్యకృత్యమైనటువంటి కార్యక్రమమే వాళ్ళకి.
రైట్. సుబ్బారావు గారు, ఇప్పుడు మీరు ఇంతకుముందు సుబ్ర సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం కేసు గురించి మాట్లాడుతూ ఆ రోజు మీరు ఫైట్ చేశారు. అయితే ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే ఇప్పుడు శిరీష భర్త భాస్కర్ మాట్లాడుతూ ఆ రోజు పన్నెండు మంది కలిసి ఆ అతన్ని హత్య చేశారు సుబ్రహ్మణ్యాన్ని, కానీ ఆ రోజు ఇతను ఒక్కడే కేసులో లొంగిపోయాడు, కానీ ఆ కేసును పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, దాంట్లో చాలామంది యొక్క ప్రమేయం ఉంది, ఆ రోజు పోలీసులు కూడా చాలా అన్యాయంగా వ్యవహరించారనేటువంటిది తను చేసిన ఎలిగేషను. ఆ కేసుకు సంబంధించి మీ దగ్గర పూర్తి సమాచారం ఉంది కదా, ఏంటి సుబ్బారావు గారు, ఆ కేసులో ఇతను ఒక్కడే పాల్గొన్నాడా, ఇంకెవరన్నా పాల్గొన్నారా, ఏంటి?
ఒకటండి, వీధి సుబ్రహ్మణ్యం యొక్క బాడీ మీద ముప్పై మూడు ఎక్స్టర్నల్ ఇంజరీస్, మూడు ఇంటర్నల్ ఇంజరీస్ ఉన్నాయి. వీధి సుబ్రహ్మణ్యం అనంతబాబు కన్నా బలమైన వ్యక్తి, హైట్ ఉన్న వ్యక్తి. ఒక వ్యక్తి అన్ని దెబ్బలు కొట్టడం సాధ్యం కాదు. రెండోది, అలా చనిపోయిన తర్వాత ఆయన కారులోకి లిఫ్ట్ చేయడం అనేది అంతకన్నా సాధ్యమైన విషయం కాదు. చాలా స్పష్టంగా దాంట్లో కొంతమంది పోలీసుల యొక్క ప్రోద్బలం కూడా ఉన్నదనేది మాకున్న సమాచారం. అందుకే మేము ఏం చెప్తున్నామంటే, ఆల్రెడీ డీజీపీ గారికి, ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన రికమెండేషన్ లో కూడా నేను రాశాను క్లియర్ గా.
ఓకే.
దాంట్లో ఏం చెప్పానంటే, పవర్ లొకేషన్ ని తీసుకోండి, కాల్ డేటా రికార్డులు తీసుకోండి. కాల్ డేటా రికార్డులు అన్ని నా దగ్గర ఉన్నాయి. కానీ దాంట్లో కొంతమంది ఆనాటి ఎమ్మెల్యేలు కూడా అర్ధరాత్రి మూడు గంటలకు ఫోన్ చేసిన సంఘటనలు ఉన్నాయి. నాకున్న సమాచారం ఏంటంటే, పిన్నెల్లి రామచంద్రారెడ్డి ఎవరే, పిన్నెల్లి రామచంద్ర అంటున్నాను, ఆ చంద్రశేఖర్ రెడ్డి, ఆయనే షెల్టర్ ఇచ్చాడని, ఆయనకు అనుకూలంగా ఉన్న ఒక డిఎస్పి దీన్ని పక్కదోవ పట్టించడానికి ప్రయత్నం చేశాడని చెప్పేసి స్పష్టంగా మా దగ్గర కొంత సమాచారం ఉంది. ఈ రోజున టెక్నికల్ ఎవిడెన్స్ ని, గూగుల్ టేక్అవుట్ ని పరిగణలో తీసుకొని విచారణ చేస్తే ఇంకా చాలా మంది దీని వెనక ఉన్నటువంటి, ప్రోత్సహించినటువంటి, సహకరించినటువంటి ఈ యొక్క సాక్ష్యాలను మాఫీ చేయటంలో ఎవరి పాత్ర ఉందో వెలుగు చూస్తుంది. మేము మొదటి నుంచి అదే చెప్తున్నాం. ఛార్జ్ షీట్ కూడా అనంతబాబు ఒక్కడి మీదే కోర్టులో ఛార్జ్ షీట్ వేశారు. దాంట్లో ఒక పదం రాశారు, ఫర్దర్ గా ఏమైనా కానీ మిగిలిన ముద్దాయిలకు సంబంధించిన అంశాలు కనుక వెలుగు చూస్తే వారిని కూడా ముద్దాయిలుగా అడిషనల్ ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తామని చెప్పేసి అని.
ఓకే
ఈ రోజున ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయవలసిన అవసరం ఉంది.
ఓకే.
చేస్తే దీంట్లో ఇంకా చాలా మంది, ఇక్కడ ఒకటేనండి, సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, ఎమ్మెల్సీకి ఇద్దరు ఉన్నారు. వాళ్ళని ఈయనతో పాటు తీసుకెళ్లకుండా గెస్ట్ హౌస్ లో పెట్టి వెళ్ళాడు.
అది సెక్యూరిటీ గార్డ్ చెప్పినటువంటి స్టేట్మెంట్ లో ఉంది.
ఓకే.
కాబట్టి సీసీ ఫుటేజ్ల గురించి కూడా స్పష్టంగా లేదు, స్పష్టమైన విచారణ జరపలేదు. కాబట్టి ఇవన్నీ కనుక జరిగితే డెఫినెట్ గా దాంట్లో ఇంకా చాలా మంది దీంట్లో పాత్రధారులు, సూత్రధారులు ఉన్నారు, పాల్గొన్న వాళ్ళు ఉన్నారని స్పష్టమవుద్ది.
రైట్.
కానీ ఆ దిశలో ఇన్వెస్టిగేషన్ జరపాలి. ఇంకా పెద్ద మంది ఎవరైతే షెల్టర్ ఇచ్చారో, ఏ డిఎస్పీ హోదా ఉన్న వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డికి అనుకూలంగా ఆయన వ్యాపారంలో భాగస్వామ్యం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఏ విధంగా ఈ కేసును వక్ర మార్గం పట్టించాడో ఇవన్నీ కూడా వెలుగు చూస్తాయండి.
ఓకే. ఓకే.
కాబట్టి డెఫినెట్ గా దీంట్లో రీఇన్వెస్టిగేషన్ జరగాలి. భాస్కర్ గారు చెప్పినట్టుగా రీఇన్వెస్టిగేషన్ టెక్నికల్ ఎవిడెన్స్ ని ప్రధానంగా తీసుకొని విచారణ జరిపితే ఇంకా చాలా మంది దీంట్లో ఉన్న ఉన్నటువంటి భాగస్వాములు బయటకు వస్తారండి.
ఓకే. రైట్ సుబ్బారావు గారు, thank you అండి, thank you so much.